నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. నాయుడుపేటలో ఉన్న శ్రీ భీమా డిగ్రీ కళాశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలను టీఎంఆర్ విద్యా సంస్థల డైరెక్టర్ తంబిరెడ్డి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సీఎం జగన్ విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, దాన్ని ఉపయోగించుకుని విద్యార్థిని విద్యార్థులు తమ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం కళాశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపికతో కలిసి ప్రారంభించారు.
ఏంది ఇదే?
Order. Flag salute. Order. Flag salute. Order.
Shri Kiliveti Sanjeevaiah గారు, కటకం దీపిక గారు, మండల వైసీపీ కలికి మాధవరెడ్డి గారు and all the municipal councillors and extinguish.
అక్కడే అక్కడే ఉన్నాను సార్.
మాకు సార్ మాకు ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ డెకరేషన్ రావడానికి కూడా మీరు కారణం సార్. మీరు దానికి వచ్చింది సార్, సార్ లేనిది ఇంకేం నేను.
రక్తదానం రక్తదానం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది యాక్సిడెంట్ అయినప్పుడు, ఇంకేదో ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు రక్తం దొరక్క తనువు చాలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి అభాగ్యులకి ఆ పరిస్థితి రాకుండా మీరు ఇచ్చే రక్తం ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని కాపాడుతున్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అది సామాజిక స్పృహ. స్పృహ ప్రతి ఒక్కరిలో తను ఎదుగుతూ సమాజానికి కూడా ఉపయోగపడాలి. మరి ఆ కార్యక్రమం ఇది సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం ఈ రక్తదానం. దాన్ని కూడా మీరందరూ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మనందరూ కూడా అభినందిస్తూ లాస్ట్ ఎక్స్చేంజ్ చేస్తారు సెవెంటీన్త్ గుడ్, మంచి కార్యక్రమం. మరి మీకు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.